Hey guys, welcome to our channel. Manikandan గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ Naga manikanta మాత్రం కొంచెం బాధగానే ఫీల్ అవుతున్నాడు. ఆ ప్లేస్లో ఎవరున్నా అలాగే రియాక్ట్ అవుతారు. కాకపోతే తను అన్న పాయింట్ ఏంటంటే, ఓం మాట్లాడినా సరే తను సారీ చెప్పినా కానీ సరే ఓకే అని చెప్పి తను కాంప్రమైజ్ అయిపోయి అక్కడితో అయిపోయి ఉంటే బాగుండే. సో అదే కంటిన్యూ అవుతూ ఉంది. Nikhil మాత్రం వచ్చాడు కాంప్రమైజ్ చేద్దామని, సరే ఓకే వదిలే. బట్ కాకపోతే ఓం పెద్ద మనిషి కదా, అతన్ని కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎల్డర్స్కి మనం రెస్పెక్ట్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి Nikhil అన్నాడు. Naga manikanta అన్నాడు, నాకన్నా పెద్దవాడే కాదన్ను, కానీ నా ఫీలింగ్స్ ఇంపార్టెంట్, నన్ను అన్నప్పుడు నేను ఫీలింగ్ రియాక్ట్ అవ్వాలి కదా, తను పెద్దవాడైనా సరే రియాక్ట్ అవ్వకుండా ఎలా ఉండగలను అని చెప్పి చెప్పడం జరిగింది. ఫీలింగ్స్ ఉన్నప్పటికీ కూడా కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి ఉంటే ఎల్డర్కి ఇంకా బాగుండేది అయితే అనిపించింది. అండ్ Nikhil మాత్రం చీఫ్గా సెలెక్ట్ అయ్యాడు. అలాగే Nainika, యష్మి మీకు తెలిసిందే. సో ఈ ముగ్గురు కూడా సెలెక్ట్ అయ్యారు. Sonia మాత్రం సూపర్గా రియాక్ట్ అవుతుంది, బాగా స్టాండ్ అవుట్ తీసుకుంటుంది, తప్పుంటే తప్పని చెప్తుంది. ఇప్పుడు చీఫ్గా గేమ్స్లో ఫస్ట్ గేమ్లో చూసుకుంటే Nainika, Nikhil ఇద్దరు కూడా సూపర్గా ఆడారు. Nainika అయితే నిజంగా ఎక్సలెంట్గా ఆడింది. కానీ ఇక్కడ Nainika అలాగే Nikhil కూడా ఇద్దరు చీఫ్గా సెలెక్ట్ అయిపోయారు. నబిల్కి, బేబక్కకి, తర్వాత యష్మికి, తర్వాత రాజశేఖర్కి, వీళ్ళ నలుగురికి కూడా చీఫ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఎవరు చీఫ్ అవ్వాలనుకుంటున్నారో మీరు ఇద్దరు సెలెక్ట్ చేయమని చెప్పి Nikhil కి Nainika కి ఇచ్చారు. బట్ ఇక్కడ Nainika బడి నబిల్, కానీ అతను బాగా ఆడుతున్నాడు గేమ్స్ లో కూడా కొంచెం బాగానే ఉన్నాడని చెప్పి Nainika చెప్పింది. కానీ Nikhil మాట అయింది. ఓకే, ఇక్కడ బేబక్కను చూసుకుంటే తనకు వర్క్ ఇచ్చినప్పుడు తను స్టాండర్డ్గా తీసుకొని చేయట్లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా నబిల్కి కూడా తను ఏదైనా గొడవ జరిగినప్పుడు సంథింగ్ ఏదైనా డిస్కస్ చేసుకున్నప్పుడు తను మాట్లాడుకుంటే డిఫెన్స్ చేసే అంత కూడా తనకు లేదు, సెట్ అవ్వడు అని చెప్పి నబిల్ని కూడా ఓకే చేయలేదు. తర్వాత రాజశేఖర్ని ఓకే కూడా చేయలేదు. తర్వాత యష్మిని ఓకే చేశారు. సో ఇద్దరు డిసైడ్ అయ్యి చెప్పడం జరిగింది. అండ్ యష్మిని మాత్రం ఎందుకు సెలెక్ట్ చేస్తారో నాకు అర్థం కాలేదు. కన్నడ గ్రూప్ ఒకటి, తెలుగు గ్రూప్ ఒకటి అని చెప్పి మీకు లాస్ట్ ఎపిసోడ్లో నేను చెప్పాను. అండ్ ఇలాగ గ్రూప్స్గా ఫ్రెండ్షిప్ని బేస్ చేసుకుని వాళ్ళు చేసినట్టయితే నాకు అనిపించింది. అదే పాయింట్ రేస్ చేసింది Sonia కూడా. ఇక్కడ మీరు చేసే వర్క్ని బట్టి, పార్టిసిపేట్ చేసే దాన్ని బట్టి, గేమ్ని బట్టి, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ బట్టి మీరు చీఫ్గా సెలెక్ట్ చేసుకోవాలి. బట్ మీరు అలా చేయట్లేదు, మీరు ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, ఫ్రెండ్షిప్ వల్ల మీరు సెలెక్ట్ చేసుకుంటున్నారు. సో ఇలాగైతే డిస్కషన్ అయితే జరిగింది. బట్ తను మాత్రం తన పాయింట్స్ అయితే కరెక్ట్గా రేస్ చేసింది. దీంతో Sonia మాత్రం బెస్ట్ ఇంప్రెషన్ అయితే తెచ్చుకోవడం జరిగింది అండ్ ఈ టాస్క్లో. అండ్ Nainika కూడా ప్రతి టాస్క్లో కూడా 100% ఇస్తుంది. బాయ్స్తో పోటీ పడాలి గర్ల్స్ అంటే కొంచెం 1% తక్కువగానే ఉంటారు. బట్ కానీ 100కి 100% మాత్రం Nainika సూపర్గా ఆడుతుంది గేమ్స్లో అయితే. అలాగే Sonia కి బేబక్కకి ఇద్దరికి కూడా గొడవ జరిగింది.
ఆమె పప్పు పెట్టింది, బట్ కానీ ఒకసారి గ్యాస్ ఆఫ్ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ అయిపోయిన తర్వాత స్టవ్ కూడా ఆన్ అవ్వట్లేదు. తనేం చేస్తుంది బేబక్క, సో పక్కన కూర్చుంది చూద్దామని. అది Sonia కి తెలియదు. తెలియకుండా నీకు రెస్పాన్సిబుల్ లేదా, నీకోసం ఇక్కడ ఫుడ్ అవుతుందని చెప్పి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, ఆకలితో ఉంటున్నారు, టాస్క్ ఒకవేళ స్టార్ట్ అయిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి, నాకు ఆకలి వేస్తుంది అని చెప్పి తను రేజ్ చేసింది వాయిస్. బట్ కానీ తను ఒక మాట అర్థం చేసుకుంటే బాగుండు. బట్ ఎన్ని మాటలు అంటున్నప్పుడు కూడా బేబక్క మాత్రం అసలు రెస్పాన్స్ అవ్వట్లేదు, తను తను డిఫెండ్ చేసుకోవట్లేదు. Sonia అక్కడితో ఆపేస్తుంటే బాగుండు, బట్ తను అదే లాగ్ చేస్తా ఉంది. ఫుడ్ తిన్న తర్వాత అదే లాగ్ చేస్తా ఉంది. అక్కడ ఎంతమంది ఓకేలే వదిలే వదిలే అన్నా కానీ లేదు, అదే లాగ్ చేస్తా ఉంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే Nikhil మాత్రం ఈ డిపార్ట్మెంట్ ఇది చేద్దాము, లేకపోతే వీళ్ళు ఈ డిపార్ట్మెంట్లో ఉన్నాను అని చెప్పి తను కొంచెం లీడర్షిప్ క్వాలిటీస్ అయితే కనిపిస్తున్నాయి. కానీ Nikhil లో నెగిటివ్ పాయింట్ ఏంటంటే అందరూ ఉన్నప్పుడు మాట్లాడరు, అలాగే ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు కూడా ఆగు ఆగు ఆగురా ఒక నిమిషం ఆగురా అని మాట్లాడి అని చెప్పి ఎవరిని మాట్లాడే కూడా తనే మాట్లాడుతున్నారు. ఇంకా మణికంఠ అన్నాడు, సరే నువ్వు మాట్లాడుతున్నావు, అందరు రాని, అందరు వచ్చిన తర్వాత మాట్లాడదు అని చెప్పి. నేనైతే ఎక్కువ రెస్పాన్సిబుల్ నేను తీసుకోలేను, నేను తీసుకుంటే కనుక నాకు పర్టికులర్గా నేను చెప్పిన మాట వాళ్ళు ఫాలో అవ్వాల్సిందే అని చెప్పి ఇలా తను చెప్పాడు. కాబట్టి నేను లీడర్షిప్గా నేను మెయింటైన్ చేయను, మీరే ఎవరొకరు ఉండండి, నేను లీడింగ్ డిపార్ట్మెంట్ చూసుకుంటాను, మీరు అది చూసుకోండి. బట్ నేను లీడర్షిప్గా ఉంటే కనుక ఖచ్చితంగా నాకు ఈ పని చెప్తే ఈ పని ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పి తను చెప్పాడు. సో ఈ ఉద్దేశంలో యష్మి వచ్చి తను ఇటు లీడర్షిప్ క్వాలిటీస్లో బాగానే ఉన్నాయి, తను చేయొచ్చుగా, తను ఉంచుదాము, బట్ కాకపోతే ఎవరు ఈగో హట్ అవ్వకూడదు. తను ఒకవేళ లీడర్షిప్గా ఉంటే తను చెప్పిన పని ఖచ్చితంగా చేస్తాం కాబట్టి బాగుంటుంది, ఒకవేళ తను చెప్పిన పని చేయకపోతే తను నచ్చదు కాబట్టి నేను ఉండను అంటున్నాడు కదా, తను సపోర్ట్ చేద్దాం కానీ ఎవరు ఈగో హట్ అవ్వద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే కిరాక్ సీత కూడా అనింది, ఎవరికి ఇక్కడ ఈగో లేదు, అందరూ ఈక్వల్లే అని చెప్పి తను కూడా పాయింట్ రైజ్ చేసింది అనమాట. నాగమణికంఠతో అంటుందన్నమాట విష్ణుప్రియ, మిమ్మల్ని చూస్తుంటే ఒక అమ్మాయి ఫీలింగ్ వచ్చింది అని చెప్పి. ఇదైతే ఖచ్చితంగా తప్పు. ఆ ప్లేస్ లో ఎవరున్నా కానీ చాలా కోపంగా రియాక్ట్ అవుతారు, బట్ తను ఏం రియాక్ట్ అవ్వలేదు, కామ్ అయిపోయినాడు. కానీ అదంటే మాత్రం విష్ణుప్రియ కరెక్ట్ అయితే కాదు. Nomination దగ్గరికి వచ్చేసరికి Nikhil, Nainika, యష్మి వీళ్ళు ముగ్గురు కూడా చీఫ్ అయ్యారు కాబట్టి వాళ్ళని నామినేట్ చేయడానికి కుదరదు. సో Sonia మాత్రం బేబక్ని నామినేట్ చేసింది, ఇర్రెస్పాన్సిబుల్ గా ఉన్నావు అని చెప్పి. నేనేం చేయగలుగుతాను, స్టవ్ ఆఫ్ అయిపోతే నేను ఎలా చేయగలను, నాకు తెలియదు కదా దాని గురించి అని చెప్పి తను చెప్పింది. తననైతే డిఫెండ్ చేసుకుంది. అండ్ Sonia వచ్చి మళ్ళీ ప్రేరణను కూడా నామినేట్ చేసింది, నువ్వు డిఫెండ్ చేసుకోవట్లేదు అని చెప్పి. నేను చేసుకుంటా, నేను చేసుకుంటా, నువ్వెవరు నాకు చెప్పడానికి అని చెప్పి ప్రేరణ అనింది. Sonia మాత్రం బేబకని అలాగే ప్రేరణని ఇద్దరిని నామినేట్ చేసింది. Naga manikanta మాత్రం ఆదిశేఖర్ని చేశాడు. నీకు క్లారిటీ ఆఫ్ థాట్స్ లేవు అని చెప్పి ఆదిశేఖర్ చెప్పారు. ఓకేనా అంటే ఓకే కాదు, ఓకే కాదు అని చెప్పి ఆదిశేఖర్ చెప్పడం జరిగింది. ప్రోమో 1లో మాత్రం ఇది జరిగింది. అండ్ లైవ్ అప్డేట్స్ కూడా నేను 2-3 అవర్స్లో ఇచ్చేస్తాను. సో మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See next video guys. Thank you so much. Bye bye.